Super Nova musical night. అదే ఇప్పుడు ప్రపంచమంతా ఈ గొడవలు జరగడానికి మాట్లాడడానికి కారణం ఈ పనికిమాల పార్టీకే. మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు పెట్టారు ఆ రోజు. ఎవరైతే ఇస్రాయేల్ యువకులు అంటే వాళ్ళ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో, గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చూసారా? టీనేజ్ అమ్మాయిలు లేదా మిడిల్ ఏజ్ అమ్మాయిలు, అబ్బాయిలు, వీళ్ళందరూ చూడండి. ఇది అందరికి అర్థం కాకపోవచ్చేమో కానీ కాస్తంత ఈ కల్చర్ని చదివిన వాళ్ళకి అర్థమవుద్ది. దీన్ని ఏమంటారంటే హిప్ కల్చర్ అంటారు. ఆ టెంట్ హిప్ కల్చర్లోనే వేస్తారు. నేను ఈ మాట చెప్పకూడదు, ఎందుకంటే అప్పుడులో మన సినిమాలు చూసిన వైనంలో మన ఒక డైరెక్టర్ ఉంటాడు, ఖచ్చితంగా వాడు ఐటమ్ సాంగ్లు టెంట్లు చూపిస్తాడు. మీరు చూడండి, ఇప్పుడు చూడకండి, జస్ట్ ఐడియా తెచ్చుకోండి. వాడు ఈ టెంట్లు వేస్తాడు, వాడు బికినీలు వేపిస్తాడు, ఆ బాయ్స్కి వాడు రకరకాల ఎక్స్పోజ్ చేపిస్తాడు. దీన్ని ఏమంటారు? హిప్ కల్చర్ అంటారు. మన వాళ్ళకి తింగరోళ్ళకి తెలియక ఏమనుకుంటారంటే ఇది ఐటమ్ సాంగ్ అనుకుంటారు. కాదు కాదు, ఆ డైరెక్టర్కున్న మోజ్ అది. ప్రపంచం వేగంగా నడిచిపోతున్న కల్చర్ అంటే హిప్ కల్చర్ అది. ఏం చేస్తారు అక్కడంటే ఈ యువతులు యువకులందరూ కలిసి డ్యాన్స్ చేస్తారు, పార్టీలు పెట్టుకుంటారు. కొంచెం దగ్గరగా ఉండే వర్డ్ ఏది ఉందంటే రేవ్ పార్టీ అంటారు దాన్ని. నైట్ ఫెస్టివల్ మాదిరి చేస్తారు. సరిగ్గా చేయగా చేయగా ఎప్పుడు చేస్తారు చెప్పినా శనివారం నాడు పెట్టారు. ఇజ్రాయెల్లో శనివారం అంటే ఎంత ప్రాముఖ్యమైనదండి. ఇజ్రాయెల్లో మోజెస్ లా దగ్గర నుంచి అది ఆ స్నోప్ ఏరియా మైదానం ఏదైతే ఉందో అక్కడే పెట్టారు వాళ్ళు. ఇలాంటి ఏరియాలో వాళ్ళు శనివారం అంటే సాటర్డే నాడు అలాంటి ప్రోగ్రామ్ వాళ్ళు పెట్టారంటే వాళ్ళకి ఎన్ని గుండెలు, ఎంత భయం లేదు వాళ్ళకి, బిబిలికల్గా ఎంత రాడికల్గా వాళ్ళ యాటిట్యూడ్ మార్చుకున్నారో ఒకసారి మీరు గమనించండి. ఏం చేస్తారు అందులో కూర్చుని వాళ్ళు ఏం చేస్తారంటే హిప్ కల్చర్ అంటే మనస్సుకు నచ్చిన కోరికని నెరవేర్చుకుంటారు. ఇంకేం చేస్తారు? నచ్చినంత తాగుతారు, నచ్చినంత తిరుగుతారు, గంజాయి కొడతారు, గుట్కా కొడతారు, మద్యంతో మత్తెక్కిపోతారు. రూల్స్ ఉండవు, రెగ్యులేషన్స్ ఉండవు, లా ఉండదు, ఏది పనిచేయదు. ఆ జోన్లోకి, ఆ బఫర్ జోన్లోకి ఇక ఎవరు రారు, ఎవరు అడగరు, ఎవరికి నచ్చిన వాళ్ళు తాను పోవచ్చు. ఇది కల్చర్. పైగా ఇది శనివారం పెట్టారు. ఈ శనివారంలో విశ్రాంతి దినం పాటించాల్సిన టైంలో ఇలాంటి కల్చర్ని ఇస్రాయేల్ యువకులు అంటే దేవుని పిల్లలని చెప్పుకున్నవారు ఇలాంటి కల్చర్లో పాల్గొంటే దేవుడు చూస్తూ ఊరుకుని బ్లెస్సింగ్స్ ఇస్తాడా? తాట తీస్తాడు. ఎలా తీస్తాడు? ఆకాశం చేయొచ్చు ఏట్రా ఈ పనులు అని అండో, గుర్తుపెట్టుకో. ఏం చేస్తాడు? వాళ్ళని ఎలా కొడతాడు? ఏం రా అని ఎదురుగా ప్రత్యక్షం ఆడు. ఆయన ఏం చేస్తాడంటే ఆయన ప్రత్యక్షం కాకుండా ఈ ఉగ్రవాదులకి ఆయన అవకాశం ఇచ్చాడు. ఇది ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. సుమారు 3500 మంది యువకుల మీద దాడికి దిగిపోయింది. ఇలా బెలూన్స్ మీద దిగిపోయారు. దాడి మీద చూసారు లేదు.
జోన్లోకి వచ్చేసారు. సుమారు 250 మందిని AK-47 తీసుకుని ఫటాఫట్ కాల్చి పడేశారు. తాగిన మత్తులో ఎక్కువ దూరం పరిగెట్టలేక అనేక మంది యువకులు యువతులు దొరికేశారు. మోసే ధర్మశాస్త్రాన్ని మీరారు కనుక నేను అనుకుంటున్నాను ఆ రోజు దేవుడు వాళ్ళకి వారిని అప్పగించేశాడు. ఆ రోజు స్టార్ట్ అయింది రగడ. ఇజ్రాయేల్ కన్నెర చేసింది, మా యువతను చంపుతారా, మా యువత మీదకి వస్తారా, మా యువతని వాళ్ళ పార్టీలు ఉండగా మీరు ఇంత దొంగ దెబ్బేస్తారని ఆ రోజు ఇజ్రాయేల్ కంకణం కట్టుకుంది. ఆ రోజు స్టార్ట్ అయిన రగడ సుమారు 3 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. ఆ రోజు స్టార్ట్ అయిన రగడ ఇప్పటికన్నా ఆరిందా? రగులుతూనే ఉంది, రగులుతూనే ఉంది, రగులుతూనే ఉంది, రగులుతూనే ఉంది. ఎంత దూరం వెళ్తుందంటే కొన్ని వందల వందల మంది చచ్చిపోతున్నారు, పిల్లలు చచ్చిపోతున్నారు, స్త్రీలు చనిపోతున్నారు. ఎందుకురా ఇంత చావుకి కారణం ఏంటంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హిప్ కల్చర్. దానికి మళ్ళీ నాహో గారు పేరెట్టారు. నావో మ్యూజికల్ నైట్ అంటారు. నావో గారు ఏమైపోతారండి? నావో గారు మ్యూజికల్ నైట్ అంటారు. నావో గారు ఏమైనా వాళ్ళే ఏడా డ్యాన్స్? ఇలాంటి పేర్లు భక్తుల పేరు మీద భక్తులని చెప్పుకుంటున్న ఇలాంటి వాళ్ళందరూ ఈ పేర్లు పెట్టుకుని ఈ కల్చర్ని ఫ్యాషన్ అనుకుని ముందుకెళ్తే దేవుడు తాట తీశాడు. వాళ్ళకి చూశాడు, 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 అప్పగించేశాడు. అప్పగించిన తర్వాత వాళ్ళు దారుణంగా కొట్టారు. మోసే ధర్మశాస్త్రం విశ్రాంతి దినాన్ని మీరేశారు. వాళ్ళకి క్రీస్తు తెరగకపోయినా కనీసం ధర్మశాస్త్రమైనా పాటించాలి, అది కూడా వాళ్ళు చేయలేకపోయారు కనుక తన వాగ్దాన భూభాగంలో దేవుడు తట్టుకోలేక అప్పగిస్తే ఈ రోజుకి వారు జరుగుతూనే ఉంది, జరుగుతుంది. ఇంకా దీనికి కారణాలను అడుగుతాను. ఓకే, వాళ్ళు కల్చర్లో ఉన్నారు, వాళ్ళు ఏదో చేస్తున్నారు, వాళ్ళు ఏదో పార్టీలు పెట్టుకున్నారు. ఆ పార్టీల టైంలో అంత ఇంటెన్షనల్గా వీళ్ళెందుకు దాడి చేశారంటే దీనికి మూలాలు ఉన్నాయి. దానికి మూలాలు ఏంటంటే డోమ్ ఆఫ్ the rock అంటారు దాన్ని. ఇంకా మాట్లాడుకుంటే అల్ అక్ష మసీద్, ఇంకా మనం మాట్లాడుకుంటే టెంపుల్ మౌంట్, అది ఏదైతే ఉందో సొలోమోన్ టెంపుల్ ఉంది చూసారా. వీటన్నిటికీ సంబంధాలు గొడవలు ఉన్నాయి. మీకు అర్థమైన అర్థమైపోయినా అర్థమైన చూడండి, నేను చెప్తాను. ఆ పైన మీకు కనబడుతుంది చూసారు, చాలామంది ఏమనుకుంటారంటే గోల్డ్ బౌల్ మీకు కనబడుతుంది చూసారు, ఆ గోల్డ్ బౌల్ ఇలా దెబ్బతించినట్టు మీకు కనబడుతుంది. అది చూసినప్పుడు అందరూ ఏమనుకుంటారంటే ఇదే సొలోమోన్ టెంపుల్ అని దాన్ని పెట్టేస్తారు. అది సొలోమోన్ టెంపుల్ కాదురా అయ్యా, అది మసీద్. అది డోమ్ ఆఫ్ the rock అంటారు. మిక్స్డ్ వచ్చింది. రెండోది ఏంటో తెలుసా, ఆ పక్కన ఇంకోటి ఉందో చూడండి, ఆ పైన అల్ అక్ష మసీద్, అది ఏదైతే ఉందో అది మసీదు. దీనికి అన్నిటికీ పెద్ద స్టోరీ ఉంది, మీరు ఎంతమంది ఫాలో అయ్యారు, నేను 3 భాగాలు చెప్పాను. వీటన్నిటి మీద అసలు ఇదంతా మీరు చూడండి, అసలు ఈ ఏరియా సుమారు 46 ఎకరాల స్థలం. అది ఎంత? 46 ఎకరాల స్థలం. ఈ 46 ఎకరాల స్థలం దాన్ని ఏమంటారంటే ఇది కింగ్ సాల్మన్ కట్టించిన టెంపుల్ ఏరియా అన్నమాట. ఈ 46 ఎకరాల స్థలం ఎవరు కొంటారంటే దావీదు గారు ఉన్నారుగా, దావీదు గారు కొంటారు. దావీదు గారు ఎందుకు కొంటారంటే దావీదు గారు ఒక రోజు ఫీలింగ్ వస్తుంది కదా, ఆయన మేడ మీద తిరుగుతుంటే ఇలా మేడ మీద తిరుగుతున్నప్పుడు కింద ఆయనకు దృశ్యం కనబడుతుంది. ఏం కనబడుతుంది?
ఆ కింద మందస్సం ఉండిపోవడం, సామాన్యుడైన ఈయన ప్యాలెస్లో తిరగడం, దేవుని మందస్సం మాత్రం ఇలాంటి గుడారంలో ఉండడం తట్టుకోలేకపోతాడు. దేవా, పనికి మాలినోడిని, పనికిరానోడిని, పురుగు వంటి వాడిని, సాదాసీదా మనుషుణ్ణి, గొర్రెల వెనకాల చేతికర్ర పట్టుకుని తిరిగే నా చేతుల్లో రాజదండం పెట్టి అరణ్యంలో తిరిగే నన్ను తీసుకొచ్చి అంతఃపురంలో కూర్చోబెట్టి నన్ను ఇంత ఈ గోల్డ్ ప్యాలెస్లో నన్ను కూర్చోబెట్టో, నీ యొక్క సన్నిధి మాత్రం ఈ గుడారంలో ఉండడం నాకు ఏమాత్రం నచ్చదు, అందుకే నా నివాసం కన్నా నీ నివాసం అదిరిపోవాలని చెప్పి నీకు నివాస స్థలం కడతానన్నాడు. ఆ నివాస స్థలం కట్టడానికి 46 ఎకరాల స్థలం కొన్నాడు. ఆ 46 ఎకరాల స్థలమే ఏదది చూపించాను. అది ఆ 46 ఎకరాల స్థలం చూసారు, ఇలా ఒక వాల్ మీకు కనబడుతుంది చూసారా, 46 ఎకరాల స్థలం ఇప్పుడు ప్రజెంట్ ఫోటో అది. ఆ 46 ఎకరాల స్థలం అది ఆ దావీదు గారు కొన్నారు. కొన్నాక దీని టెంపుల్ కట్టడానికి దావీదు గారికి దేవుడు పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకు? దావీదు గారు ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టుకుంటారు, నేను కడతాను ప్రభు అంటే నువ్వు కట్టడానికి వీల్లేదు, ఎందుకంటే నీ చేతులు రక్తం వచ్చేత తడిసిపోయాయి. మరి ఎవరు కడతారు? నీ కొడుకు వస్తాడులే. ఆ కొడుకు పేరు కూడా ముందు చెప్తున్నాను. ఆ కొడుకు పేరు ఏంటంటే సొలొమోను. ఆ సొలొమోను ద్వారా కట్టిస్తాడు. ఆ సొలొమోను కట్టాడు. ఎంత రంగరంగ వైభవంగా కట్టాడు ఒకసారి ఊహా చిత్రం ఒకటి ఉంటుంది, ఒకసారి చూడండి ఎంత బాగా కట్టాడంటే. ఇంకా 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 ఇది జస్ట్ డెమో. ఇంకా ఏమైనా ఉన్నాయి? ఇది ఇంకా ఉంటా, ఇందాక మనం చూసాం. ఇదొకటి. ఇంకా బిగ్ పిక్చర్ ఉంది. సుమారు 46 ఎకరాల స్థలంలో ఆ రోజులు ఆయన ఇంజనీరింగ్ మించిన కన్స్ట్రక్షన్ అది. సుమారు 7 years కడతాడు ఆయన. చుట్టూ ఇంకా వాల్స్ వాల్స్ కట్టి టెంపుల్ మెట్లు మెట్లుగా ఉంటుంది, అంత చూపించలేకపోతున్నారు. సరే ఏదో ఒకటి మొత్తం టీవీ అయిపోయారు. అది చూడండి, ఇది ఒరిజినల్, ఇది ఊహాచిత్రం, ఇది ఒరిజినల్. ఇలా ఇప్పుడు చూడండి, ఒక మెట్టలా మీకు కనబడుతుంది చూసారా? ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఆ మెట్ట అనే పాయింట్ నేను ఎందుకు నొక్కుతున్నానంటే, దావీదు గారి 46 ఎకరాల స్థలాన్ని కొనడానికి ముందు ఇదే మెట్ట మీద పెద్ద ఆయన తన కొడుకుని ఏం చెప్పండి బలిచ్చాడు. ఆయన ఎవరు? అబ్రహాం గారు. ఈ ల్యాండ్ కన్నా సెంటిమెంట్స్ ఉన్నాయి. అంటే ఇదే పర్వతం మీద అబ్రహాం గారు ఇస్సాకును బలిస్తే అదే పర్వత కనుమల్ని 46 ఎకరాల స్థలం దావీదు గారు కొంటే, అంతకుముందు యాకోబు గారికి కూడా కల వచ్చింది కూడా ఆ ఏరియా. ఇప్పుడు ఈ నిటికి సెంటిమెంట్ ఏరియా అది. ఆ సొలొమోను గారు కట్టింది. ఈ కట్టిన తర్వాత ఈ రాను రాను ఏమైపోయిందంటే, ఈ 46 ఎకరాల స్థలం కొన్నాక రాను రాను ఇజ్రాయెల్ దేశానికి చాలా మంచి పేరు వచ్చింది. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశం కానీ యెరూషలేం కానీ మీరు గమనించండి, ఇటు ఆఫ్రికా కానీ ఇటు ఆసియా కానీ సెంటర్ ఏరియా ఉంటుంది. మీరు వరల్డ్ మ్యాప్ ఎప్పుడైనా గమనించండి, ప్రపంచ పటాన్ని మనం గమనిస్తే అటు ఇటు అంటే ఆ ఖండానికి ఈ ఖండానికి మధ్యస్థం కనుక, ఈ ఖండం అంటే ఈజిప్ట్ దాటుకుని ఇటు నుంచి వస్తున్న వాళ్ళు కానీ, ఇటు ఆసియాని దాటి ఈజిప్ట్లోకి వెళ్ళి ఆఫ్రికాకి వెళ్తున్న వాళ్ళు కానీ, ఆల్ట్ తీసుకోవడానికి సెంట్రల్ ఏరియా ఏదన్నా ఉందంటే యెరూషలేం. అందుకే ఈ టూరిజానికి బాగా పెట్టింది పేరు కనుక ఆ ఏరియాని పైకి కన్స్ట్రక్షన్ చూడడం, సొలొమోను చూడడం, సొలొమోను గురించి మాట్లాడుకోవడం, ఈ సామెతలు సామెతలు పుంకాలు పుంకాలు మాట్లాడుకుంటే విదేశీయుల యొక్క రాకపోకలు ఎక్కువైనప్పుడు దేశం యొక్క దళసరి ఆదాయం పెరిగింది.
ఎప్పుడైతే దేశం యొక్క ఆదాయం పెరిగింది, విదేశీ రాకపోకలు పెరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఆ ఏరియాకి మంచి పేరు వచ్చింది. సరిగ్గా పేరు వచ్చినప్పుడు వీళ్ళకి కన్నుబడింది. ఎవరు కన్నుబడింది అంటే ఇరుగు పొరుగు వారికి కన్నుబడింది. ఎలాగైనా దాన్ని ఆక్యుపై చేయాలనుకున్నారు. ఇశ్రాయేలుకి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్న బుద్ధి ఏంటంటే, కడుపు నిండితే ఒకలా మాట్లాడతారు, కడుపు నిండకపోతే ఒకలా మాట్లాడతారు. మన బాబులా ఎవరు? ఇశ్రాయేలు. అంతే జుట్టు, అందకపోతే కాళ్ళు. వాళ్ళు అలాగే బాగున్నంతసేపు దేవుడితో బాగున్నారనుకోండి, అన్ని కక్క ముక్క డొక్క బాగా దొరుకుతున్నాయి అనుకోండి, ఇంకా దేవుడి పనులు లేదు. మొత్తం వచ్చేసి ఇలాంటి ఇప్పుడు పెట్టుకున్న ఫెస్టివల్స్ ఇవే. ఈ దరిద్రం అంతా ఆ రోజుల్లో పెట్టారు. ఏ రోజుల్లో? ఆ కొరింథీ పత్రికలు అంటారు కదా, వాళ్ళు తినుటకు తాగుటకు కూర్చొని ఆడుటకు లేచి. అదే నావో మ్యూజికల్ నైట్ ఆ రోజు పెట్టారు, ఇప్పుడు పెట్టింది కాదు. ఎప్పుడు పూర్వమేల పెద్దలు పెట్టారు. మోసే 40 రోజులు కొండ మీదకి వెళ్ళొచ్చేసరికి కింద ఏం పెట్టారు చెప్పండి? మ్యూజికల్ ఇప్ కల్చర్. ఈ దరిద్రం కల్చర్ వాళ్ళకి మూలాల నుంచి ఉన్నాయి. ట్రెండింగ్ ఏమనుకుంటారంటే, అరే ఎంజాయ్ చేస్తే తప్పేటంటే, ఎంజాయ్ చేస్తే తప్పు కదరా అయ్యా నేను చెప్తున్నాను. దేవుడికి వ్యతిరేకమైన పనులవి, విలువలు మర్చిపోయి పనులవి. అలాంటి పనులు వాళ్ళ ముందు నుంచి చేస్తున్నారు. ఈ కల్చర్ పేరు క్షమించండి, ఈ ఎంజాయ్ పేరు మీద ఇలాంటి పనులు వీళ్ళు చేస్తున్నప్పుడు ఇశ్రాయేళ్ళు ఆకలి ఉన్నప్పుడు ఒకలా ప్రార్థన చేస్తారు, కడుపు నిండినప్పుడు ఒకలా ప్రార్థన చేస్తారు. వీళ్ళ కడుపు నిండిపోయినప్పుడు ఏం చేశారంటే దేవుడు మర్చిపోయారు. ఎప్పుడైతే దేవుడిని మర్చిపోయారో చేసిన రుణాన్ని దేవుడు విడిపించి ఐగుప్తు నుంచి తీసుకొచ్చాడుగా. ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన మొత్తం చరిత్రను ఎప్పుడైతే మర్చిపోయారో, మర్చిపోయినప్పుడు దేవుడు అప్పుడప్పుడు వీళ్ళని తొకడా తొకడా కొట్టడానికి వాళ్ళని పిలిచాడు. ఎవరన్నా అడగకుండా ఓడి దగ్గర ఉంటుందా అన్నాను. వాళ్ళు పిలిచాడు. వాళ్ళు పిలిచినప్పుడు ఈ తిరవరం లేని బ్యాచ్ ఉంటారు, అదో రకం వాళ్ళు. నేను అప్పుడు 3 భాగాలు చెప్పినప్పుడు నాకు తెగ ఫోన్లు వచ్చినాయి, థ్రెట్ కాల్స్. నేను లేపేస్తాం, నేను లేపేస్తాం, నేను లేపేస్తాను, త్వరగా వచ్చి లేపండి, చాలా బాధలు ఉన్నాయని చెప్పారు. రాలేదు, వస్తారేమో చూశాను. నేను ఎందుకు చెప్తున్నాను ఆ వర్డ్ మీకు దగ్గర చెప్తున్నాను, ఎందుకంటే వీళ్ళకి ఆ మాటలు అంటే వాళ్ళకి నచ్చదు. వాళ్ళ హిస్టరీని హిస్టరీగా తీసుకోరు, వాళ్ళ చరిత్రను అంగీకరించరు, అది వాస్తవాలు అంగీకరించరు. ఎందుకంటే చరిత్రను మార్చేయడానికి కూడా వాళ్ళు ఏమాత్రం వెనకాడరు. సరే, ఏమైతుందో వీళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ భూభాగాల్లో బాగా పంటలు పండి కడుపులు నిండి సరంబీలు వేసుకుని బాగా సుఖపడిన తర్వాత ఇశ్రాయేలు దేవుడిని మర్చిపోతే, దేవుడు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుడిని మర్చిపోతే దేవుడు మనల్ని మర్చిపోతాడా? తాట తీస్తాడు ముందుకు వచ్చి. అదే చేశాడు. ఏం చేశాడు? బాబులోనియన్స్ లేపాడు, వాళ్ళకి ముందు అసూరియన్స్ లేపాడు. అంతకుముందు ఎవరైతే ఉన్నారో ఈ బాబులోను కానీ మాదీయ పారసీకులు కానీ వీళ్ళందరూ లేపి చితకొట్టించాడు. ఎవరిని? ఇశ్రాయేలు. అప్పుడు ఈ టెంపుల్ బాగా ముస్తాబు చేసి ఉంచారు. ఎప్పటికే? ఈ సొలొమోన్ గారి కాలానికి. మీకు తెలుసో లేదో ఒకసారి 2K look వేసి వస్తారా? సొలొమోన్ టైంలో ఎంత రేంజ్కి వెళ్ళిపోయిందో ఈ దేశం ఒకసారి మీరు ఒకసారి లుక్ వేద్దాం.